Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. So ఈరోజు మనము Murgi chowk దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా Murgi chowk ఎక్కడ ఉందని చాలామంది అడిగారు. అయితే నేను అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను ప్రతి ఒక్కటి ఏమేమి ఉంటుంది, ఏమేమి దొరుకుతుంది. ఇది వచ్చేసి హైదరాబాద్లో చార్మినార్ దగ్గరలో ఉంటుంది ఈ మార్కెట్. ఇది మొత్తం Birds market మాత్రమే. అండ్ మీకు ప్రతి ఒక్కటి ఫీడర్స్, డ్రింకర్స్ అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. అండ్ దానా ప్రతి ఒక్కటి ఇక్కడే దొరుకుతాయి. సో హైదరాబాద్లో చాలా మటుకు ఇక్కడే వచ్చి తీసుకెళ్తారు. అండ్ కాకపోతే కొద్దిగా ఆ జీవుల పైన నమ్మకం ఉండదు, ఎందుకంటే కొద్దిగా అన్హెల్దీగా ఉంటాయి. కొద్దిగా చూసి తీసుకోవాలి తీసుకున్నప్పుడే. ఇక్కడ నుంచి Birds market స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం అలో ఉండదు వీడియో, ఎందుకంటే ఇక్కడ కాకులు అవి ఇవి అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మెల్లగా కాకులు అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ దానా స్టాల్స్ అండ్ ఇక్కడ మొత్తం మీకు ఏ టు జెడ్ అన్ని పక్షులు, అంటే ప్రతి ఒక్కటిగా నేను చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్క బర్డ్స్ దొరికిపోతాయి. నీకు ఏదైతే కావాలో అది అనిపిస్తే చాలు, ఆ బర్డ్స్ ఇక్కడ దొరికిపోతాయి. సో సో మనమైతే ఒక షాప్ దగ్గరికి వెళ్తున్నాం, ఎందుకంటే మనకు కొద్దిగా పని ఉండే అండ్ దాంతోపాటు మీకు కూడా చూపించినట్టు అవుతుంది మార్కెట్ అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. సో ఇక్కడ నుంచి మనము ఇక్కడ బైక్ ఆపేసాను. అండ్ ఇంకోటి చూసారు కదా, ఈ ఫీడర్స్, కేజెస్ ప్రతి ఒక్కటి ఎన్ని దొరుకుతాయి. సో మనము ఆ ఆ ఫీడర్ ఒకటి తీసుకెళ్దాము రెండు, దాని తర్వాత చిన్న చిన్న డ్రింకర్స్ తీసుకెళ్దామని అయితే నేను వచ్చాను. ఎందుకంటే మన దగ్గర చిన్న పిల్లలు ఉన్నాయి కదా, అంటే కోడి పిల్లలు, వాటి కోసమని నేను తీసుకెళ్దామని అయితే తీసుకొచ్చా వచ్చాను ఇక్కడికి. అండ్ దాంతోపాటు నాకు వీలుంటే Diamond doves, తర్వాత ఈ ఏమంటారు లవ్ బర్డ్స్ తీసుకెళ్దామని అయితే వచ్చాను. అంటే ఫ్యాన్ టైల్స్, అంటే పావురాల్లోనే వేరే రకము. సో ఇక్కడైతే నేను తీసుకున్నా అండ్ ఫోర్ కేజెస్ దాన్ని తీసుకున్నా.
चलो भैया
అండ్ ఇది వచ్చేసి Diamond doves. నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్న ఈ డవ్స్ తీసుకుందామని చెప్పేసి.
हाँ
ఇవి పావురాల జాతిలోనే చాలా చిన్న రకం పావురము. ఇందులో ఒక పిట్టెను కూడా వేసిర్రు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి మీరు బర్డ్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా చూసి తీసుకోండి.
ये फीमेल दिया हाँ ये फीमेल है।
కొద్దిగా ఇవైతే అంత హెల్దీగా లేవు అంత, కానీ బతికిపోతాయేమో ఇక్కడ ఉన్నందువల్ల ఎట్లా ఉంటున్నాయో ఏమో తెలియదు. కానీ అయితే మనం ఇందులో మేల్ ఫీమేల్ ఎలా ఐడెంటిఫై చేయాలంటే, చూస్తున్నారు కదా, ఈ ఏదైతే వాటి కళ్ళపై నుంచి ఎర్రగా ఉందో అది డార్క్ కలర్లో మేల్కి ఉంటుంది, ఫీమేల్కి ఏమో లైట్ కలర్లో ఉంటుంది.
ये कैसा पता चलता है मेल फीमेल? डार्क है तो मेल मेल ये वाला फीमेल। ఇది డార్క్ ఉంటే కళ్ళ దగ్గర డార్క్ ఉంటే ఇది మేల్.
సో దాన్ని బట్టి మీరు మేల్ ఫీమేల్ అనేది మీరు ఐడెంటిఫై చేయొచ్చు.
ఇది కొద్దిగా తక్కువ ఉంది కదా డార్క్, ఇది మే ఫీమేల్ అనమాట.
సో కళ్ళకు లైట్గా ఉంటుంది మే ఫీమేల్కేమో, మేల్కేమో డార్క్ ఎక్కువ ఉంటుంది.
ఇందులో మనం రెండు పేర్లు తీసుకుంటున్నాం.
దాన్ని బట్టి మీరు మేల్ ఫీమేల్ అనేది ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇది ఒక పేరు అయిపోయింది. అండ్ ఇంకో పేరు కూడా తీసుకుంటున్నా. అండ్ దాంతోపాటు మీకు చివరిలో మీకు చూపిస్తాను, ఇక్కడ కాకులు కూడా అమ్ముతారు. ఆ కాకుల ప్రైస్ ఎంతనో మీకు తర్వాత చెప్తాను. సో ఇక్కడ కాకులు ఉన్నాయి, తర్వాత చూపిస్తాను మీకు.
थोड़ा डिएक्टिव तक भैया।
ఓకే, ఇదైతే ఉంది కదా.
ये हाँ सिल्वर में, हाँ सिल्वर में एक गो
సో ఇంకో పేరు తీసుకుంటున్నా, ఇంకా టూ కలర్స్లో తీసుకుంటున్నా. అదో అదొక రకము, ఇదొక రకము. కానీ ఇంకా వేరే షాప్లో వెళ్ళాను, కానీ అది ఇంకా బాగుండే వీటికంటే.
फीमेल। हाँ
కానీ ఇక మనము ఇవే తీసుకుంటున్నాము. ఇది ఫైవ్ హండ్రెడ్కి ఒక పేరు అనమాట ఇవి. అంటే చాలా మటుకు అతనేమో ఎనిమిది వందలు చెప్పిండు.
हाँ
అవి కొద్దిగా బాగుండే వీటికంటే, అవి హెల్తీగా ఉండే అండ్ చూడ్డానికి కూడా బాగుండే. ఇగో ఇది ఫీమేల్ అనమాట, అండ్ ఇదేమో మేల్ అక్కడిది.
అంటే కళ్ళ దగ్గర. ఇప్పుడు కాకులు ఉన్నాయి కదా, ఈ కాకులు ఎందుకు వాడతారంటే పిండా కూడా పెడతారు కదా, అవి తినడానికి అని తీసుకెళ్తారు. కాకి పిండ ముట్టింది అట్లా అంటారు కదా, దానికోసమే.
ये कैसा है भैया?
అండ్ ఇంకోటి ఏంటంటే మన ఏదైనా
ये वाला कैसा है, ये वाला कैसा है?
దిష్టి తాగినప్పుడు వాళ్ళపై నుంచి ఇట్లా తింపి ఎగరేస్తారంట, అయితే వాళ్ళ దిష్టి పోతుందంట.
हाँ,
అండ్ ఇవి రెండైతే తీసుకున్నాం ఫ్యాంటైల్స్, ఎంత అంటే పద్దెనిమిది వందలు ఇది. అండ్ ఇక్కడ చాలా చాలా బర్డ్స్ ఉన్నాయి, కానీ వైట్లో ఏవి కూడా సరిగ్గా దొరుకుతలేవు. ఇక్కడ వైట్ పావురాలు అసలే దొరుకుతలేవు. ఇంకా ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, వాటి ప్రైజెస్ నేనైతే కనుక్కోలేదు, కానీ ఇది వేరే షాప్ అనమాట. సో మనం తీసుకెళ్ళి మన ఫామ్ దగ్గర తీసుకెళ్దామని అయితే నేను వచ్చాను. ఇంకోటి, మీరు ఫామ్ దగ్గర పెడుతున్న వాళ్ళైతే కూడా కొద్దిగా తీసుకెళ్ళి కొన్ని రోజులు బయట ఉంచండి, అవి అన్నీ హెల్తీగానే ఉంటే అప్పుడు లోపల ఫామ్లో వదలొచ్చు. కానీ అన్హెల్తీగా ఉన్న వాటికి తీసుకెళ్ళి ఫామ్లో వదిలేస్తే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ముందు మనకు కూడా అట్లనే అయింది, మీకు తెలిసే ఉండొచ్చు. అండ్ ఈ కాక్టైల్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు జత. అండ్ ఎందుకు తక్కువలో అమ్మేస్తారంటే ఇవి అంత హెల్తీ ఉండేవన్నమాట అక్కడ.
వీటి గురించే వీడియో చేస్తూ ఉండాలి ఇది.
అండ్ మా మీకు మంచి బ్రీడ్ కావాలంటే అవి అయితే కొద్దిగా గట్టి నాలుగు వేలు దాకా ఉంటుంది ప్రైస్. ఇది వచ్చేసి ఈ పేరు అయితే తీసుకెళ్తున్నాం. ఓకే.